ఐపీఎల్ 2025 సీజన్లో బుధవారం నాడు జరిగిన రాజస్థాన్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య మ్యాచ్లో ఆఖరి సూపర్ ఓవర్లో ఢిల్లీ జట్టు గెలిచి రాజస్థాన్ జట్టు ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్ అనంతరం తమ విజయం పైన స్పందించిన అక్షర్ పటేల్ ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో గెలవడం చాలా సంతోషంగా ఉందని అన్నాడు. అయితే దీనికి ప్రధానమైన కారణం ఎవరు, అసలు అతని టాలెంట్ ఏంటి అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అసలు ఇంతకీ అక్షర్ పటేల్ ఏమన్నాడంటే, అంతా బాగుంది, ముగింపు అదిరింది. మాకు దక్కిన ఆరంభం పవర్ ప్లేలో మేము ధారాళంగా పరుగులు ఇవ్వడంతో మేము కాస్త దూకుడుగా బ్యాటింగ్ చేయాల్సిందని నేను భావించా. కానీ టైం అవుట్లో కేఎల్ రాహుల్, పొరెల్ అలాగే పిచ్ బ్యాటింగ్కు కఠినంగా ఉందని చెప్పారు. 12, 13వ ఓవర్లో మాకు మొమెంటం లభించింది. చివరికి మేము మంచి లక్ష్యాన్ని ప్రత్యర్థి ముందు ఉంచాం. వికెట్ కాస్త స్టిక్కీగా ఉంది. కొత్త బ్యాటర్లకు వేగంగా పరుగులు చేయడం కష్టమైంది. రాజస్థాన్ పవర్ ప్లేలో వేగంగా పరుగులు చేసింది. దాంతో మాలో కాస్త ఆందోళన నెలకొంది. మేము వెంటనే టైం అవుట్ తీసుకున్నాం. మా వాళ్ళకు ఒక్కటే చెప్పా, ఈ లక్ష్యాన్ని ఛేదించడం వారికి అంత సులువు కాదు. బౌండరీలు కొట్టడం చాలా కష్టం. కాబట్టి మనం మన మీద నమ్మకం ఉంచి వాళ్ళకి కఠినంగా బౌలింగ్ వేయాలని అది చేసే ప్రయత్నం చెప్పాను. నేను చెప్పినట్లుగానే సెట్ బ్యాటర్లు అవుట్ అయిన తర్వాత మాకు కొన్ని వికెట్లు దక్కాయి. కొత్త బ్యాటర్లు కంగారు పడ్డారు. వేగంగా పరుగులు చేయాలన్న ఆలోచనతో మూల్యం చెల్లించుకున్నారు. ఈ ఏడాది నేను పెద్దగా రాణించలేదు. కానీ జట్టు విజయం సాధిస్తుండడంతో నా ఆత్మవిశ్వాసం సన్నగిల్లలేదు. నేను నాయకుడిగా జట్టు విజయాల్లో భాగం కావాలని భావించాను. నా ఆట పైన నేను ఫోకస్ పెట్టాను. అయితే స్టార్క్ గురించి చెప్పాలి అంటే అతను ఒకటి కాదు రెండు కాదు, ఈ మ్యాచ్ మొత్తంలో 17 యార్కర్లతో అద్భుతం సృష్టించాడు. అతను ఒక లెజెండ్, ఆస్ట్రేలియా లెజెండ్ అతను కాబట్టి, అంటే ఇలా బౌలింగ్ చేస్తాడు కాబట్టి అతను ఒక లెజెండ్గా మారాడు. గత మ్యాచ్ ఓడిపోవడం మాకు కలిసి వచ్చిన విషయమే, కానీ ఈ మ్యాచ్లో మాత్రం హీరో మిచెల్ స్టార్క్ అని నేను భావిస్తున్నాను. అయితే రాజస్థాన్ జట్టు కూడా చాలా అద్భుతమైన పోరాటమే చేసుకుంటూ వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ జట్టు ఈ మ్యాచ్ గెలవటం చాలా హ్యాపీ అంటూ పేర్కొన్నాడు.